అని ప్రశ్న వేశారు వాట్సాప్ ద్వారా. అయితే దీనికి పరిష్కారము ఒకే ఒక మార్గం ఉంది. మీకు అన్ని దారులు మూసివేయబడ్డా, మీరు ఇక ఎటువంటి సిచ్యువేషన్లో మీరు కదలలేని స్థితిలో ఉంటే, మీరు ఎటువైపు మూవ్మెంట్ చేయలేని పరిస్థితుల్లో ఉంటే ఒక మార్గం ధ్యానం. మీరు ధ్యానం చేయటం కోసమే మీకు అన్ని దారులు క్లోజ్ చేయబడతాయి. అది మీకు తెలియదు, వాస్తవం ఇదే. మీరు ధ్యానం చేయడం కోసమే మీకు అన్ని దారులు క్లోజ్ చేయబడతాయి. అంటే మీరు అత్యుత్తమమైనటువంటి మార్గాన్ని పట్టుకోవటం కోసమే మీకు అన్ని దారులు క్లోజ్ చేయబడతాయి. ఒకవేళ మీకు ఏ కష్టాలు లేవనుకోండి, అసలు వేరే మార్గం వైపు ఎందుకు వస్తారు? అంతే కదా. కష్టాలన్నీ దేనికోసం వస్తాయి మనకి? మన ఆత్మ ఉన్నతి కోసం వస్తాయి. ఆత్మ ఉన్నతి ఎప్పుడు వస్తుంది? మనం ఆత్మ విచారం చేసినప్పుడు వస్తుంది. ఆత్మ విచారం చేయాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది? మనకున్న సమస్యల నుంచి బయటపడడం కోసం ఈ విచారణ ప్రారంభిస్తే అప్పుడు వస్తుంది. అందుకని ఏంటంటే మన కష్టాల వల్లనే భగవంతుడి దగ్గర దగ్గర అవుతాం. అందుకనే మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. అంటే మన మైండ్ మనకి ఎప్పటికప్పుడు మనల్ని కట్టడి చేస్తూ మనకి కష్టాలను తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి అది ట్రైన్ చేయబడి ఉంటుంది. మనం ప్రిపేర్ చేసి వస్తాం భూమి మీదకి, అందుకని అది అలాగే బిహేవ్ చేస్తుంటుంది. మనకి తెలియదు, మనకై మనమే నిర్ణయం తీసుకొని వచ్చాము, మనకై మనకి కష్టాలు పెట్టుకొని వచ్చాము. కానీ అది ఏం చేస్తుంది, అది చే దానికి మీరు ఏదైతే ఫీడ్బ్యాక్ చేశారో అదే ఇస్తుంది. అందుకని మనకు అన్ని దారులు క్లోజ్ చేసేది కూడా మనమే. ఇప్పుడు అన్ని దారులను మళ్ళీ పక్కకు దొరికిచ్చేటువంటి సామర్థ్యం కూడా మనకే ఉంటుంది. అందుకే భూమి మీద పుట్టిన తర్వాత ఏ క్షణంలో అయినా మన యొక్క ప్లా సోల్ ప్లానింగ్ రద్దు చేసుకొని కొత్తగా మళ్ళీ ఇక్కడ ఒక ప్లానింగ్ నిర్ణయం తీసుకునేటువంటి సౌలభ్యం కూడా ఉంది. అయితే ఇది ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. ఇది ఒకటే, ఓన్లీ వన్ సోర్స్. ఇది ఒక్క పాతే ఉంటుంది మనకి. ఎందుకు ధ్యానం మాత్రమే ఒక్క పాత్, వేరే మార్గం ఎందుకు లేదు?